15 రోజులు చేయడం కష్టం కదండి, ఇప్పుడు ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో ఉన్నాం, కలికాలంలో ఎలా కుదురుతుంది, ఒక్కరోజు చేయడమే, సంవత్సరానికి ఒక రోజు చేయడమే చాలా కష్టంగా ఉంది. రాఘవేంద్ర స్వామి మఠంలో పెడదామని లేకపోతే ఇంకో ఎక్స్పైజెట్లో చేద్దామని చూస్తున్నాం, 15 రోజులు చేయడం కష్టం అంటారని వాళ్ళకి మహర్షులకి ముందే తెలుసు. అందుకని శుక్ర సంహిత ఏం చెప్పిందంటే, ఈ 7 రోజులు వదిలేసేయండి అయ్యా, పోనీ అష్టమి నుంచి ప్రారంభం చేయండి. అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, ఆ 8 రోజులు చేయండి, అంతటి ఫలితం వస్తుంది అని. ఆబ్దికాలు పెట్టడం మా వల్ల కాదండి, కష్టం, ఇవన్నీ చేయలేము అంటే ఇప్పుడు నవ్వు కనీసానికి వస్తున్నాను. మీకు మామూలుగా సంధ్యావందనం, బ్రహ్మయజ్ఞం, దేవతార్చన, పితృతర్పణ, వైశ్వదేవం, అగ్నిహోత్రం, షట్కర్మలు ఉన్నాయి బ్రాహ్మణుడికి. ఈ షట్కర్మలలో వదిలేసి వదిలేసి కనీసంగా సంధ్యావందనం చేయండి అని ఎలా చెప్పారో అలా ఈ మహాలయ పక్షంలో కనీసంగా చేయవలసింది చెప్తున్నాను. ఇది నాకు కుదరదండి అనడానికి అవకాశం లేనటువంటిది చెప్పారు మహర్షులు. ఇందులో లేదనేటువంటి అవకాశం లేదు, మనసు లేకపోతే తప్ప. ఎందుకంటే ఇది ఖర్చు లేని పని, ఇది చాలా తేలికైనటువంటి పని, ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉండేటువంటిది. ఒక 50 గ్రాములు నువ్వులు తెచ్చుకుంటే నల్ల నువ్వులు చాలు, ఇంకేం అక్కర్లా. బయట దొరుకుతుంది దర్భ. ఈ దర్భ నల్ల నువ్వులు తెచ్చుకొని ప్రతిరోజు పితృతర్పణం చేయమన్నారు. తర్పణం చేసేటప్పుడు పితృతర్పణ విధానం పెడమర్లుగా ఇలా చేయాలి. బొటన వేలికి చూపుడు వేలికి మధ్యలోంచి వేస్తాం. యజ్ఞోపవీతాన్ని ప్రాచీనావీతి అంటారు. అంటే మామూలుగా మనం వేసుకునేది ఉపవీతం, ఉపవీతం ఇది. దాన్ని తీసి దండలాగా వేస్తే నివీతము అంటారు. దండలాగా వేసుకుంటాం, నివీతి భూత్వ అంటారు దాన్ని. అలా కాకుండా రివర్స్ వేస్తాం. అంటే ఎడమ భుజం నుంచి కుడి భుజం మీదకి ఉంటే ఉపవీతం, కుడి నుంచి ఎడమకి వెళ్ళింది అనుకోండి దాన్ని ప్రాచీనావీతి అంటారు. పితృదేవతలకు తర్పణాలు వదిలేటప్పుడు యజ్ఞోపవీతము ప్రాచీనావీతిగా చేసుకుని ఒక 2 వాక్యములు సంకల్పం ఉన్నది. ఆ రెండే వాక్యములు చెప్పి అస్మత్ పితృపితామహ ప్రపితామహానాం సర్వే కారుణ్య పితరవః స్వర్గాది పుణ్యలోకమవాప్త్యర్థం పునరావృత్తిరహిత శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం అద్యస్థల తర్పణం కరిష్యే అని ఇన్ని నువ్వులు నీళ్లు వదిలిపెట్టడమే. వదిలిపెట్టి ఇప్పుడు దక్షిణాభిముఖుడై అంటే దక్షిణం వైపు తిరిగి ప్రాచీన విధిగా ఉన్నాం కదా, కరిష్యే అన్నప్పుడు మాత్రం సవ్యంగా ఉండాలి. సవ్యం అంటే మామూలుగా ఉపవీతం వేసుకున్నట్టుగా సవ్యంగా ఉండి ఉపవీతంగా కరిష్యే అని మళ్ళీ ప్రాచీన విధి చేసుకోవాలి. సంకల్పం చెప్పేటప్పుడు ప్రాచీన విధి, నీళ్లు నువ్వులు వదిలిపెట్టేటప్పుడు మళ్ళీ సవ్యం యజ్ఞోపవీతాన్ని చేసి మళ్ళీ తర్వాత ఇప్పుడు తర్పణాలు వదిలేటప్పుడు ప్రాచీన విధి చేసుకుని దక్షిణం వైపు తిరిగి అస్మత్ పితరం, అస్మత్ అంటే నా యొక్క, పితరం అంటే తండ్రి, ప్రస్తుతానికి గోత్రం చెప్పాలి, పేరు చెప్పాలి. ఈశ్వర శర్మాణం అని యాడ్ చేయాలి. మామూలుగా అయితే మనం శర్మాణం అని యాడ్ చేస్తున్నాం. ఈశ్వర రూపం పొందారు కనుక పితృదేవతలందరూ కూడా అస్మత్ పితరం కాశ్యప గోత్రం చిత్తరంజన్ దాసేశ్వర శర్మాణం, అలాగా ఆ పేరు చివర ఈశ్వర శర్మాణం అని యాడ్ చేయాలి. చేసి వసురూపం, పితృదేవతలు దేవతలు అని చెప్పాను మీకు. అందుకే పితృ అంటే తండ్రి, తాత, ముత్తాత మాత్రమే కాదు, వీళ్ళంతా దేవతా స్వరూపాలుగా ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు వసురుద్ర ఆదిత్య రూపాలలో ఉంటారు. అంటే వసురూపము, రుద్రరూపము, ఆదిత్య రూపం. అంటే వసుగణములు, రుద్రగణములు, ఆదిత్య గణములు అంటుంటాం. గణములు అంటే సమూహాలు, అంటే గ్రూపులు. గణపతి అంటే సమూహాలకి అధిపతి ఆయన. ఏ గణాలకి? అన్ని గణాలకి అధిపతి ఆయన. మానవ గణము, మనుష్య గణం అంటాం. మనుష్య గణము, జంతు గణము, మృగగణము, లేక వృక్షగణము, పక్షిగణము, అలాగే దేవతాగణము, ఋషిగణము. ఈ వసురుద్ర ఆదిత్య గణములు వీరందరికీ అధిపతి కాబట్టి గణపతి అన్నాం ఆయన. ముందు ఆ గణపతి పూజ చేసి, ఆ దేవత పూజ చేసి తర్వాత పితృదేవతల దగ్గరికి వస్తున్నాం. పితృదేవతలకు వచ్చినప్పుడు వసురూపంలో తండ్రి, రుద్ర రూపంలో తాత, ఆదిత్య రూపంలో ముత్తాత. వసురుద్ర ఆదిత్య రూపాణం అని వాళ్ళకి మనం తర్పణం ఇస్తాం. ఒకరి తర్వాత ఒకరికి 3 సార్లు ఇమ్మని చెప్పింది. 3 తర్పణాలు. అస్మత్పితరం గోత్రం శర్మాణం ఈశ్వర శర్మాణం వసురూపం. ఇక్కడ స్వధానమః అనేటువంటి శబ్దం వాడాలి. స్వాహ స్వధ, ఈ ఇద్దరు దేవతలు వీళ్ళు. వీరిద్దరికీ మాత్రమే యజ్ఞములో హవిస్సును గ్రహించేటువంటి అర్హత ఉన్నది. మామూలుగా అగ్నిహోత్రం వ్రేల్చి చేసేటువంటి దేవయజ్ఞాలన్నింటిలో కూడా ఇంద్రాగ స్వాహ అంటాం. అంటే స్వాహాదేవికి అర్పిస్తున్నాము హవిస్సు అని. అగ్నిహోత్రుడు యొక్క భార్య అన్నారు, దాన్ని భరించువాడు కనుక భార్య అన్నారు. మీరు వెంటనే ఆడవాళ్ళు స్త్రీ పురుషుడు స్త్రీ రూపం అని ఊహించుకోకండి. అదొక శక్తి, అదొక శక్తిపాతం అలా జరుగుతుంది. దాని వ్యవహారం వేరే ఉంది, ఇంకో సందర్భంలో ఎప్పుడో మాట్లాడదాం. ఆ స్వాహాదేవి తీసుకుంటుంది ఆ హవిస్సుని అన్నారు. అలాగే పితృయజ్ఞాలకు స్వధాదేవి తీసుకుంటుంది. వీటిని హవ్య కవ్యములు అన్నారు. హవ్యము అంటే దేవతలకు ఇచ్చేటువంటిది, హవిస్సు ఇచ్చేటువంటిది హవ్యము, పితృదేవతలకు ఇచ్చేటువంటిది కవ్యము. కాబట్టి స్వధా నమస్తర్పయామి అని వదిలిపెట్టాలి. అలాగే పితృ పితామహ ప్రపితామహ. ఆ తర్వాత అస్మత్ మాతరం తల్లి, మాతృపితామహం, అస్మత్ మాతరం పితామహీం ప్రపితామహీం. ఆ లిస్టు మొత్తం 32 వర్గాలు ఉంటాయి. అందులో కొందరు వెళ్ళిపోయిన వాళ్ళకి మాత్రమే చేయాలి, ఉన్న వాళ్ళకి పెట్టకండి దయచేసి, వెళ్ళిపోయిన వాళ్ళకి మాత్రమే. ఆ లిస్టులో ఈ పిన్నిలు, పెద్దనాన్నలు, పెద్దలు, మేనత్తలు, మేనమామలు బతుకున్నారనుకోండి, వాళ్ళకి చేయకూడదు, వదిలేసి వెళ్ళిపోవాలి, అవతలకి వెళ్ళిపోవాలి. ఉన్న వాళ్ళని వదిలేసి అవతలకి వెళ్ళాలి. వెళ్ళి ఈ విధంగా తర్పణం ఇవ్వడం, నువ్వులు నీళ్లతోటి, అంతే. రోజు 15 రోజుల పాటు ఈ తర్పణాలు ఇస్తే చాలయ్యా అన్నారు. 15 రోజులు చేయలేమండి, ఆఫీస్కి వెళ్ళిపోవాలి, టైం లేదండి. మనకు వెంటనే మనకి ప్రాబ్లమ్స్ కనబడతాయి. 5 నిమిషాలు ముందులేద్దాం, 10 నిమిషాలు ముందులేద్దాం, చేసుకుందాం అని మనకు ఆలోచన రానివ్వడు కలిపురుషుడు. కలి ప్రభావం అది, దానికి మనం ఏం చేస్తాం? అందుకని శుక్ర సంహిత ఏం చెప్పిందంటే కనీసం 8 రోజులు చేయండి, 15 రోజులు కాకపోతే అష్టమి నుంచి ప్రారంభం చేయండి. ఈ పితృయజ్ఞాలు నిర్వహించేటప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, ఏకభుక్తం, ఒకటే పూట భోజనం చేయాలి, 2 పూట్ల భోజనం చేయకూడదు. రాత్రి పూట భోజనం పలహారం చేయండి కావాలంటే, తప్పులేదు, దోషం లేదు, శరీరాన్ని నిలబెట్టుకోవాలి కాబట్టి పలహారం చేయండి, కానీ భోజనం చేయకండి. ఏకభుక్తము, బ్రహ్మచర్యము, అవకాశం ఉంటే భూశయనం. భూశయనం అంటే నేల మీద పడుకోవడం, కంపల్సరీ కాదు, అవకాశం ఉంటే ఈ రోజును బట్టి మళ్ళీ మనం మాడిఫై చేసుకోవాలి. అది అనారోగ్యం పాలు కాకండి, బట్ అవకాశం ఉంటే ఈ 3 పాటించండి. అలాగే ప్రాతకాలంలో